హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇదైతే మన గార్డెన్లో గార్లిక్ వైన్ మొక్క అండి. ఈ కోతులు ఏం చేస్తున్నాయంటే అది మొక్క మొగ్గలు తొడగడము, తీగ ప్లాంట్ ఫ్రెండ్స్. అది మొగ్గలు రావడము, చెట్టు నిండా కోతులు అన్నీ తెంపి పడేయడము చేస్తుంది. అన్ని కోతులు వచ్చి ఒక్కసారిగా మన గార్డెన్ పైన దాడి చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఒక నలభై నలభై ఐదు కోతులు ఉంటాయి. చామంతులు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పూస్తున్నాయో. ఇప్పటి వరకు చామంతి మొక్కలనైతే తాకట్లేదు కోతులు. ఇది పారిజాతం మొక్కను కూడా కొమ్మలు కొమ్మలు ఇంచి పడేస్తున్నాయి ఫ్రెండ్స్. ఎలా రక్షించుకోవాలో వీటిల్ని తెలియట్లేదు, మొక్కల్ని చాలా బాధేస్తుంది ఫ్రెండ్స్. అయితే చామంతులు చూడండి, గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి మన గార్డెన్లో. ఇవన్నీ చిట్టి చామంతులు ఫ్రెండ్స్. ఒక మొక్క తెచ్చి పెట్టాను, అదైతే బాగా అల్లుకుని అక్కడక్కడ తీసి మళ్ళా పెడుతూ ఉంటాను. మొక్కలైతే బాగా వస్తూ ఉంటాయి. ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ లేచినప్పటి నుంచి నా డైలీ రొటీన్ పనులు ఏవే ఉంటాయో అవన్నీ వ్లాగ్ పెడుతున్నాను ఫ్రెండ్స్. అండ్ నా పిల్లలు ఎవరైనా చూసిన వాళ్ళు తప్పకుండా like, share, subscribe please friends. ఇప్పుడు వర్షాకాలం అంటే చలికాలం వచ్చేసి వచ్చేసింది కదా, వర్షాకాలం వర్షాలు కూడా పడుతున్నాయి కదా. అందరికీ వేడి నీళ్ళు తాగుతాం ఫ్రెండ్స్. ఇంట్లో ఫ్లాస్కుల్లో వేడి నీళ్ళు నింపి పెడుతూ ఉంటాను. ఇక్కడైతే ఆ పని అయిపోయిన తర్వాత ఈ అంట్లన్నీ ధనమ్మ కడిగి పెట్టేసి వెళ్తుంది కదా, అవన్నీ సర్దుకోవాలి ఫ్రెండ్స్. ఒక్కొక్క రోజు ఇంట్రెస్ట్గా చేసే పనులు కూడా చాలా బాధ విసుగనిపిస్తూ ఉంటాయి ఫ్రెండ్స్ కదా. ఎవరికైనా అంతేనా, నాకే అంతేనో అర్థం కాదు. ఒక్కొక్కసారి ఇష్టంగా చేసే పని కూడా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఈరోజు నాకు అలాగే ఉంది ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ తీసిన రోజు. కాకపోతే తప్పనిసరిగా రొటీన్గా చేయాల్సిన పనులైతే అన్నీ చేయాల్సిందే ఫ్రెండ్స్. మన మనసు ఎలాగున్నా సరే ఒక్కొక్క రోజు ఏమీ ఉండదు ఇంట్లో, కానీ విసుగ్గా అనిపిస్తుంది, ఏది చేయబుద్ధి కాదు, అలాగుంటుంది. ఇక్కడ ఫ్రూట్స్ కట్ చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. కొన్ ఇంట్లో వాళ్ళు కొందరైతే మార్నింగ్ టిఫిన్కి బదులు ఫ్రూట్స్ తింటారు, కొందరైతే ఆఫ్టర్నూన్కి మార్నింగ్ టిఫిన్కి మధ్యలో ఫ్రూట్స్ తింటారు పదకొండు పదకొండున్నరకి. ఇంట్లో వాళ్ళకి ఒక్కొక్కలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని రోజువారీ టైం టేబుల్ నాకు ఇలాగే ఉంటుంది. ఇంట్లో ఉండే ఫ్రూట్స్ని రకరకాలుగా ఒక మూడు నాలుగు రకాలు ఉంటే రెండు రకాలు కట్ చేసి పెడుతూ ఉంటాను. మరుసటి రోజు మిగిలిన రెండు రకాలు కట్ చేసి పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. ఇక్కడైతే యాపిల్లు అలాగే జామ రెండు కట్ చేసి పెడుతున్నాను. పపాయ ఆల్రెడీ ఆ బ్లూ మూత డబ్బాలో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలాగ అదిగోండి కమలాలు కూడా పాడైపోతున్నాయని మళ్ళీ కమలాలు కూడా తీసి స్టోర్ చేసి పెడుతున్నాను. ప్లేట్లలో పెడితే సన్నటి దోమలు ఈగల్లాగా ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకని బాక్సుల్లో వేసి పెట్టేస్తున్నాను. కావలసిన వాళ్ళు తీసుకొని తింటారులే అని డైనింగ్ టేబుల్ మీద సర్దేస్తాను. అవన్నీ ఎన్ని ఫ్రూట్స్ ఉంటే అన్ని బాక్సుల్లో పెట్టి అలాగ పెట్టేస్తాను. ఎవరికి ఏ రకం వెరైటీ ఫ్రూట్స్ కావాలంటే అవి తింటూ ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చెప్పాను కదా, ఈరోజంతా చేయకూడదన్న పనులన్నీ చేయాల్సి వస్తుంది. బట్టలన్నీ నిన్న మొన్న వాషింగ్ మిషన్లో వేశాను, అవన్నీ ఈరోజు ఆరినవన్నీ తీసి మడుస్తున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ ఐరన్ బట్టలు సపరేట్గా, రోజువారీ బట్టలు సపరేట్గా అలాగన్నీ మార్చి పెడుతూ ఉండాలి. అంటే మార్చి మడిచి పెడుతూ ఉండాలి. ఐరన్ బట్టలన్నీ తీసి ఇంకో బ్యాగ్లో సర్దామంటే ఐరన్కి తీసుకెళ్ళి ఇస్తారు. రోజువారీ బట్టలు, ఐరన్ బట్టలు ఇలాగ ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఈ చీరలు అయితే మూడు రోజులు ఆరాయి ఫ్రెండ్స్ ఎండలకి. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఎండలు రాలే, ఎండలకు ఆరాల్సింది పది నిమిషాల్లో ఐదు నిమిషాల్లో ఆరిపోయే బట్టలు ఎండ రాని మూలాన వర్షానికి గాలికి ఆరి ఆరి ఇప్పటికి ఆరాయి. కొంచెం స్మెల్ వస్తూ ఉన్నట్టున్నాయి, అయినా కానీ తప్పదు. కంఫర్ట్ వేసాను కదా, కొంచెం బ్యాడ్ స్మెల్ అయితే రావడం లేదు. ఇంకా రెండు చీరలు ఐరన్కి పంపిద్దామని ఎత్తి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇదైతే డైలీ క్లాస్ కట్టుకొని వెళ్ళే చీర, వైట్ శారీ ఫ్లవర్స్ వచ్చాయి కదా అది. ఇంకా అటుపక్క సోఫాలో ఉన్నదైతే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఫ్రీగా ఉంటుందని కాటన్ శారీస్ కడతాను ఫ్రెండ్స్. అవైతే తప్పనిసరిగా ఐరన్ చేయించాల్సిందే. ఇంకా ఒక్క చీరని ఐరన్కి పంపిస్తాను. ఇవన్నీ సర్దేయాలి ఫ్రెండ్స్. చెప్తున్నాను కదా, ఒక్కొక్క రోజు మనకి ఏ పని చేయబుద్ధి కాని రోజే పనులు ఎక్కువ ఉంటాయి. ఈ ఈ వ్లాగ్ ఆడవాళ్ళు కానీ చూస్తూ ఉంటే వాళ్ళకి అనుభవంలోనే ఉండి ఉంటుంది నేను చెప్పే మాటలు. అయినా సరే తప్పనిసరిగా చేయాల్సిందే కదా ఫ్రెండ్స్ రోజువారీ పనులు. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్.